మిడతలు దేన్ని చూపిస్తున్నాయి అని అంటే డిసొబీడియన్స్, అంటే అవిధేయత. ఫరో దేవునికి లోబడతలే. దేవునికి లోబడకపోగా దేవుడు మిడతలకు ఆజ్ఞాపించాడు. మిడతలు వచ్చి నీ దేశంలో పచ్చని కూర మొత్తం, కూర మొక్కలన్నిటినీ తినేస్తున్నాయి అని చెప్పాడు. ఆ మిడతలు వచ్చి ఐగుప్తులో ఉన్న మొత్తం తినివేశాయి. తర్వాత మీరు ఇంటికాడ చదవండి. ఈ మిడతలు నీ అవిధేయత, నువ్వు దేవునికి లోబడకపోవడం, దేవుని మందిరానికి రాకపోవడం, దేవుని బైబిల్ చదవకపోవడం, దేవుని ప్రార్థన చేయకపోవడం, దేవుడంటే నీకు లెక్కలేదు. ఏ కామన్, అది ఏముంది, ఎప్పుడో మనసులో తెలుసుకుంటే ఒక కామన్నదట. అరే దేవుడు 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 అని ఆదివారం ఆదివారం మందిరానికి పోవాలనా? దేవుడు దేవుడు అని ప్రతిదినం బైబిల్ చదవాలా? దేవుడు దేవుడు అని ఎప్పుడు ప్రార్థన చేయాలా? ఎప్పుడో ఒకసారి ప్రార్థన చేస్తే సరిపోదా? ఎప్పుడో ఒకసారి మందిరానికి పోతే సరిపోదా అని ఒక సహోదరి అన్నదట. నేను అన్న మాటే, నేను విన్న మాటే మీ మధ్య చెప్తున్నాను. ఇక్కడ కూడా అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో చూసుకోండి. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటిది? దేవుడు అంటే వాళ్ళ జీవితంలో అదొక సింపుల్గా దాన్ని అంతగా ప్రాముఖ్యమైన దానిగా తీసుకోకపోవడము. రోజు అన్నం తినాలనా వద్దా? రోజు ఆహారం తీసుకుంటావే, మరి అదే విధంగా నీ జీవితంలో దేవుని అందలి విశ్వాసం కూడా కలిగి నీవు మందిరానికి వెళ్ళడము, ప్రార్థన చేసుకోవడము, బైబిల్ చదవడము నీ జీవితంలో లేదు అంటే నీ జీవితంలో అవిధేయత, దేవునికి లోబడే స్థితి లేదు. అందుకొరకే దేవుడు దేనికి ఆజ్ఞాపిస్తుండట? మిడతలకు ఆజ్ఞాపిస్తున్నాడు. ఫరో రాజు గర్వం అనిచాడు. దేవుణ్ణి నమ్మిన వారు కూడా దేవునికి లోబడకపోతే వాళ్ళ పంటలు కూడా మిడతలకు అప్పగిస్తాడు. విత్తేటప్పుడు కొంచెం విత్తుతాం, కోసేటప్పుడు ఎక్కువ తెచ్చుకుంటాం. కానీ దేవుడు ఇశ్రాయేల్తో అంటున్నాడు, నువ్వు విత్తేటప్పుడు విత్తనాలు తీసుకొని పోతావు, మళ్ళీ కోసి తీసుకొచ్చేటప్పుడు ఎట్లా రావాలి? సమృద్ధి పంట రావాలి. కానీ సమృద్ధి పంట రాదు. మిడతలు దానిని తినివేయును. మిడతలు తినివేసినాయి. నువ్వు దేవుడికి అవిధేయత చూపుట వల్ల నీ ఆత్మీయ జీవితంలో నీ పంట మిడతలు తినేస్తున్నాయి. నువ్వు దేవుడికి అవిధేయత చూపుట వల్ల నీ శరీర సంబంధమైన ఆర్థిక వనరులను కూడా దేవుడు కట్ చేస్తున్నాడు. నీ అవిధేయత వల్ల నీకు నీవే నష్టం తెచ్చుకుంటున్నావు.